కొత్తగూడెం జిల్లాలో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఆరుగురు మావోయిస్టుల మృతి. ఇక్కడ మృతుల్లో ఇద్దరు మహిళలు తప్పించుకున్నటువంటి మరో మావోయిస్టు. ఇక్కడ లచ్చన్న దళంగా గుర్తింపు, ఇద్దరు కానిస్టేబుళ్లకు గాయాలు, హెలికాప్టర్లో హైదరాబాద్కు తరలింపు. ఇది విప్లవ ద్రోహుల పనే. ఆజాద్ తొమ్మిదిన జిల్లా బంద్ పిలుపు అని చెప్పి స్వాధీనం చేసుకున్న ఆయుధాలతో ఒక ఫోటో వచ్చింది కొత్తగూడెం. ఇక ఖమ్మంలో ఆయుధాలు అంటే పాపం అంటే రాజ్యాంగానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు కానీ నక్సలిజం అనేది అప్పుడు ఉన్నది. నక్సలిజం ఎందుకు వచ్చింది అంటే భారత రాజ్యాంగం ఏం చెప్తుందంటే చంపుడు పోలీసు వాళ్ళు చంపినా జైలుకోవాల్సిందే, నక్సలైట్లు కూడా చంపకూడదు, ప్రాణ నష్టం అనేది జరగకూడదు. ఇది రాజ్యాంగం యొక్క అంటే మనుషులు ప్రాణను ఒకరిని ఒకరు చంపుకుంటూ పోతే, ఒకరికొకరు చంపుకుంటూ పోతే సమాజంలో మనుషులు మిగిలరు. కాబట్టి నక్సలిజం కూడా అప్పుడు పుట్టింది. ఎందుకు పుట్టిందంటే ఆవేశంతోని, ఆవేశంతోని కోపంతో దొరలు, దుర్మార్గులు, నీతి లేని కుక్కలు, దేశముఖులు లాంటి లుచ్చాగాళ్ళు అడ్డగోలిగా వందల వేల ఎకరాలు కలిగి ఉండి పేద ప్రజలను లెక్క చేయనితనంతో ఉన్నప్పుడు నక్సలిజాన్ని ఎంచుకొని కొంతమంది దుర్మార్గులను కట్టడి చేసిరు, కొన్ని రకాలుగా పోరాటాలు చేసిరు. కానీ అది రాజ్యాంగం ఒప్పుకోదు. ప్రాణ అంటే భారతదేశంలో ఎవడు తప్పు చేసినా రౌడీలు, గుండాలు, భూ బకాసురులు, మోసగాళ్ళు చేస్తే చట్టాలు ఉన్నాయి, ఆ చట్టాల ప్రకారంగా జైల్లో పెట్టొచ్చు, ఆ విధంగా చేయాలి కానీ ప్రాణ నష్టం ఇవన్నీ జరగకూడదు అని చెప్పి నక్సలిజంతో పోలీసులు పోరాడుతున్నారు. గద్దరు పాట పాడు, పొట్టా తిప్పల కొడుకు కొడుకు పోలీసుల్ల పోయినాడు, ఏడా తిన్నడో కొడుకు ఏమి తిన్నడో కొడుకు ఏడావన్నాడో. అయితే చెల్లెపల్లి కొడుకు అని పోలీసులు అనేది పాట. తర్వాత నక్సలిజం చనిపోయినప్పుడు వీరులారా సూరులారా రాడికల్లా ధీరులారా రాడికల్లా ధీరులారా రైతు కూలి బిడ్డలారా ఒక్కరొక్కరు పోయి మీరు చుక్కలల్లో కలిసినారా చుక్కలల్లో సూరులవుతారా మా బిడ్డలు మళ్ళీ జన్మై మాకే ఉడతారా పసికూనలు. కావు కావున కాకులరిసితే తలుపు తెరిసి పలకరిస్తాం. ఈ విధమైనటువంటి అంటే మీరు మేక పిల్లల చేతులవుతారా మా బిడ్డలు. ఈ సాంగ్ ఒక అద్భుతమైనటువంటి ప్రాణ లక్షల మంది కన్నీటిని కురిపించినటువంటి గద్దర్ సాంగ్. ఈ దేశంలో భాష తెలిసిన వాడికి, సాహిత్యం తెలిసిన వాడిని కళ్ళల్లో కన్నీరు సముద్రము సముద్రమై కురిసినట్టు అంత, అంటే కన్నీటి యొక్క సంద్రమైనటువంటి పరిస్థితి, కన్నే ఒక నీటి సముద్రంగా మారినటువంటి పరిస్థితికి ఆ యొక్క బాధను, ఆ కష్టాలను, ఆనాడు వాళ్ళ త్యాగాలను చూసినప్పుడు గద్దర్ రాశి అక్కడ. అంటే పోలీసులు ఎవడు, వాడు మనోడే, వీడు మనోడే. ఇలా పోలీసులు చనిపోయిన పేదవాళ్ళే, వాళ్ళు ఎవడుంటారు అలా? ఏ పీషో బ్రాహ్మణులు ఉంటారా? నరేంద్ర మోడీ చుట్టాలు ఎవడన్నా కానిస్టేబుల్ ఉంటాడా? ఎవడు ఉంటాడా? అదే దళితుడు, అదే మైనారిటీ, అదే ఎస్సీ, అదే ఎస్టీ, అదే బీసీ. పోలీసులైన వాళ్ళే, నక్సలైట్ల వాళ్ళే. అసలు వాళ్ళు ఎవరంటే ఈ దేశాన్ని కాపాడేదే వాళ్ళు, పంటలు పండించేది వాళ్ళే, పనులు చేసేది వాళ్ళే, వాళ్ళకి మించి ఎవడు? కానీ ఇంత పెద్ద జ్ఞాన సంపదం, టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇలాంటి మళ్ళీ ఎన్కౌంటర్లు, కొట్లాటలు, సావులు, ప్రాణ నష్టాలు అనేటివి అది చాలా అంటే చాలా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి విషయం. ప్రాణం ప్రాణమే, కానీ వాళ్ళు దొంగతనంగా దెబ్బతీసిన పోలీసులకు ప్రాబ్లం. ఇలాంటి వాటన్నిటికీ మరి నేనేమంటున్నానంటే సమాజంలో నక్సలైట్లకు నేను ఒకటే పిలుపునిస్తా ఉన్నా. సమాజంలో దోపిడి దొంగలు, మోసగాళ్ళు, లుచ్చగాళ్ళు, అడ్డగోలిగా దొంగదారుల దేశ సంపద తింటూ ఉంటే, ఇలా అన్నం లేక నీళ్లు లేక అడవులలో వర్షానికి, చలికి, ఎండకు, వానకు చస్తూ మీరు బాధలు పడుతూ మీ ఆశయం కోసం మీరు తప్పిస్తూ ఒక పవర్ఫుల్ మన పోలీసు వ్యవస్థను పోరాడి మీరు ప్రాణాలు కోల్పోవడం కన్నా జనసంద్రంలో కలిసిపోయి ఒక ఓటరుగా ఉండి, ఒక ఓటర్ అనే షూటర్గా ఉండి ఈ సమాజంలో దుర్మార్గుల కన్నా మంచి వ్యక్తిగా ప్రజలను ఒప్పించి సోషల్ మీడియా ప్రభావంతో ముందుకు రావాలని, ఇలా మీకు ప్రాణ నష్టం జరగకూడదని, ఇలాంటి మంచి ప్రాణ నష్టాలు అనేటివి ప్రమాదకరమైన నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవన్నీ పోలీసులు అయిన పేదలే, పేదలు ఇలా ఎవరు చనిపోయినా మాకు బాధనే, ఎలా పోలీసులు చనిపోయినా మా ప్రా మాకు విలవిలనే, నక్సలైట్ చనిపోయినా బాధనే. అదంతెందుకు, అందరం కలిసి మంచిగా ఉండం కదా. మీరు ఎందుకు ఇంత బాధపడతారు? ఈ చావులు, ఈ ప్రాణాలు వచ్చినప్పుడు ఎవరికైనా చాలా ఇబ్బందికరమైన విషయం. చాలా మంది ఇంటర్వ్యూ చూస్తూ ఉంటాం, ఇవన్నీ ఇబ్బందికరమైన విషయం.